అండి అందరికీ నమస్తే. ఈరోజైతే మైదా పిండితో నమక్ పార. నమక్ పార అంటే చిన్న బిస్కెట్లు డైమండ్ టైప్ వస్తాయండి అవి. అవి చేయబోతున్నాం ఈరోజు. ఇది చూడవచ్చు ఈజీగా, ఇది చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు, చాలా ఈజీ. ఉప్పు అండి, ఇది ఉప్పు తగినంత వేసుకోవచ్చు మీరు. తర్వాత వామ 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 అయితే కంపల్సరీ ఈ వామ. తర్వాత ఆయిల్, లైట్గా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు దీనికి, లైట్గా కొద్దిగా వేయాలి ఆయిల్. ఎక్కువ ఏం అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, అంత ఎక్కువ ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇవి పలసగా వస్తాయి కాబట్టి వీటికి గుల్లగా వచ్చేది ఏమి ఉండదు, పలసగా వేసుకుంటే సరిపోద్ది. ఈ వాటర్తో మీకు తగినంత కలుపుకొని, మరీ పలసగా కలపొద్దు. పిండి కలపడం అయితే అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఇట్లా ఉంచుకోవాలి, ఎంపటే చేయకుండా ఒక 5 నిమిషాలు ఉంచుకుంటే ఈ జిగురు అనేది మనం చేసేటప్పుడు కట్ అవ్వకుండా ఉంటుంది. మరి ఎక్కువసేపు ఉండకూడదండి, ఎక్కువసేపు ఉంటే మళ్ళీ ఎర్రగా అయితే. కొంచెం పెద్దది తీసుకుంటే దీనికి సరిపోని వచ్చేది. మామూలు నేను కొంచెం కొంచెం చేస్తున్నా దీనికి, మీకు కూడా ఇంట్లో చిన్నగా ఉంటుంది కాబట్టి అది కొంచెం కొంచెం చేసుకోవచ్చు. ఇవన్నీ కటింగ్ అయితే ఈ డైమండ్ పీస్ కావాలి ఇవ్వండి. కటింగ్ అయితే డైమండ్ పీస్ టైపు షేపు ఇట్లా వస్తుంటాయి. ఇంకా కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు.
ఇదండి కటింగ్ అయితే. డైమండ్ షేప్ కావాలంటే ముందు స్ట్రైట్ ఇట్లా కోసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా కోసుకొని ఇటు నుంచి స్ట్రైట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వస్తుంది. ఇదండి కటింగ్ అయితే. ఇలా కటింగ్ చూసారుగా, డైమండ్ షేప్ వచ్చేసిన అన్నీ. ఇదిగోండి, ఇది తీసేసి సింపుల్గా ఇట్లా వస్తాయి. ఇదండి వామ్ అయితే నేనైతే కొంచెం ఎక్కువనే చేసిన, కాకపోతే బాగుంటుంది అంటే తినడానికి పిల్లలకి గిట్ట బాగుంటుంది కదా అని చెప్పి. వామ్ తింటే మంచిది కదా, మనం డైరెక్ట్గా ఇచ్చిన పిల్లలు ఎట్టైనా తినరు, అలానే దీంట్లో వేసిస్తే తింటారని చెప్పి కొంచెం వామ్ ఎక్కువనే చేసిన.
ఇదిగోండి, ఆయిల్ అయితే ఎక్కువ వేడి, బాగా వేడి కావద్దు, వేడి అయితే మరి బాగుండదు. ఇట్లా లైట్ వేడి మీదనే వేసుకోవాలి. అవి నాటికందరగా అవి వచ్చేస్తున్నాయి. మరీ ఎక్కువ ఆయిల్ వేడైతే ఆ వేడికి ఎర్రగా అయిపోతాయి, కలర్ వచ్చేస్తాయి. అందుకని ఎక్కువ వేడి కావద్దు అన్నట్టు తక్కువ వేడి మీద వేసుకుంటే సింపుల్గా అట్లా పైకి లెగుతాయి. ఇక్కడ చూసారా, ఆయిల్ తక్కువ అయితే ఇట్లా పైకి లెగుస్తుంది. అదే ఎక్కువ బాగా వేడి ఉందనుకోండి, కలర్ మొత్తం ఫుల్ కలర్ వచ్చేస్తుంది, అతుక్కుపోతాయి దేనికి దానికి. ఇదిగోండి, ఈ టైప్లో డైమండ్ షేప్లో రావాలి. చూసారా, ఇట్లా ఇంకా సైజ్ చిన్న కావాలంటే చిన్న కూడా కట్ చేసుకోవచ్చు. అలా చూడండి, వేడి అయితే ఎక్కువ ఉండొద్దండి, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను నేను. వేడి ఎక్కువ ఉంటే దీనికి ఈ లైట్ పల్సగా ఉంటాయి కాబట్టి తొందరగా కలర్ వచ్చేస్తాయి. ఈ వేడి మీద అయితే ఓకే, ఇదే వైట్ ఉంటాయి. మరి మీకు కొంచెం ఎక్కువ ఎర్రగా కావాలి అనుకుంటే కొంచెం ఇంకా మంట పెట్టుకుని కొద్ది ఒక్క 2 నిమిషాలు ఎక్కువ ఉంచుకుంటే కలర్ వచ్చేస్తాయి. ఇదిగోండి చూడొచ్చండి. ఇవి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదిగోండి, అలా లైట్గా ఆయిల్ అయితే అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ అయిపోతుంటాయి. కొంచెం మనం వేసినప్పుడు కలిసే ఉంటాయి కానీ సపరేట్ అయిపోతుంటాయి ఆయిల్ వేయగానే.